వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని అశోక్ నగర్ గ్రామంలో సైనిక్ కళాశాలలో ఇంటర్ చదువుతున్న సాయివర్ధన్ వయసు పదిహేడు. విద్యార్థుల మధ్య గొడవతో మనస్తాపానికి చెందిన సాయివర్ధన్ కళాశాలలో చెప్పకుండా వెళ్లినట్టు సమాచారం. తల్లిదండ్రులు సమాచారం మేరకు కేసు నమోదు చేసిన ఎస్ఐ రఘుపతి తెలిపారు.
మా అబ్బాయి పేరు సాయివర్ధను, గుండాల మండలం, పడుగంగూడెం గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడండి జూన్లో. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అశోక్ నగర్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత ప్రతిసారి కూడా నేను నేనే వచ్చి సంక్రాంతి పండుగ కానీ హాలిడేస్ కానీ దాదాపు నేనే వచ్చి ఎమ్మటి వచ్చి తోలిపోతూ ఉంటాను. ఇక మొన్న రీసెంట్గా ఏం జరిగిందంటే పద్నాలుగు ఫోర్త్ మా అబ్బాయి బర్త్డే. బర్త్డే అయితే నేను నా గుండాలు కాబట్టి లాంగ్ కాబట్టి వాళ్ళ హౌస్ మాస్టర్ కిరణ్ సార్కి ఫైవ్ హండ్రెడ్ నేను రాలేను సార్, మా అబ్బాయికి ఏమన్నా మీరే ఏర్పాటు చేయండి అంటే కిరణ్ సారే పద్నాలుగు తారీఖు ఏర్పాటు చేసి స్వీట్లు కేకులు ఇచ్చేసాడు. ఆ బర్త్డే అయిపోయింది. మళ్ళీ రెండో రోజు బర్త్డే పదిహేనో తారీఖు అంటే పదహారో తారీఖు రోజు బర్త్డే. మళ్ళీ అదే ఫ్రెండ్స్ దాంట్లో ఇంటర్ దాంట్లో ఇంకో అబ్బాయి తేజస్వి అని ఆ అబ్బాయిది బర్త్డే. ఈ అబ్బాయిది అయితే ఐదు ఆరుగురు అబ్బాయిలు కలిసి ఈవినింగ్ నర్సంపేట పోయారట. సాయంత్రం పోయి వచ్చే క్రమంలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ అబ్బాయి అబ్బాయి ఇంటికి పోయి వస్తాడు కాలేజీకి. పోయి వస్తుంటే వీళ్ళు మా కాలేజీ అశోక్ నగర్ కాలేజీ వాళ్ళు టైప్ ఉన్నారే అని వాళ్ళ దగ్గర పోయి మా వాళ్ళని ఈ అబ్బాయి వాళ్ళతో కూడా కలుసుకున్నారట. కలుసుకొని వీళ్ళు ఇక వచ్చేటప్పుడు బర్త్డే కదా, వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ కేకు, స్వీట్లు, థమ్స్అప్లు ఇవన్నీ తీసుకొని వచ్చి నైట్ పన్నెండింటికి సెలబ్రేషన్ చేయడం కేక్ కట్ చేసుకున్నారట డార్మెంట్లు వీళ్ళందరూ. సరే ఏం తాగినరు ఏదో చెప్పలేదు, తాగిరట థమ్స్అప్లు కానీ ఇక వాళ్ళు తెచ్చుకున్నాయి కానీ అన్నీ కానీ తాగి వీళ్ళందరూ డార్మెంట్లో పండుకున్నాడు. మా అబ్బాయి ఆ టైంలో సరే ఏ టైంలో ఒక టైంలో బయటికి అయితే నైట్ పూట బయటికి వెళ్ళిండంట. ఆ టైంలో బయటికి వెళ్ళంటే వాంతించా లేకపోతే దేనికో కానీ బయటికి వెళ్ళారట టాయిలెట్కో. వెళ్ళినప్పుడు బయట అబ్బాయి పైన లేరు అబ్బాయిలు చూశారట. చూసి ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే వీని దగ్గర సెల్లు ఉంది, సెల్లు చూశారు అని చూసి పలకరించి మరి ఆ నైట్ కొట్టారా పొద్దుట కొట్టారా కానీ పొద్దుట సిక్స్ తర్వాత ఈ అబ్బాయిని పలకరించి పైన లేరు అబ్బాయిలు కొట్టారట. ఎప్పుడు ఆదివారం పొద్దుట. వాళ్ళు చేసుకునేది ఎప్పుడు శనివారం నైట్ వాళ్ళు చేసుకునేది. ఆదివారం పొద్దుట ఈ ఫైనల్ ఇయర్ అబ్బాయి మా అబ్బాయిని అంటే ఈ మిగతా అబ్బాయిలు అంటే డార్మెంట్లోని అబ్బాయి బయటకు వచ్చింది అంటే వచ్చి చూసిండు మా అబ్బాయిని. ఇద్దరు అబ్బాయిలు పోయి ఫైనల్ ఇయర్ అబ్బాయిలు ఇది ఎన్సిసి నెక్ కిట్ ఉంటుంది సార్, వాటితోటి బాగా ముగ్గురు అబ్బాయిలు కొట్టారట. ఈ ఫస్ట్ ఇయర్ అబ్బాయిలు ఎందుకు కొడతాను ఏందని అనుకోతే మీకు కూడా పడతాయిరా మీరెవరని అని వాళ్ళని కూడా బెదిరిస్తే వాళ్ళు ఎవరు కూడా దగ్గర పోలేరు. కొడితే దాంతో బాగా ఆర్గ్యూ చేసుకుంటూ అట్లే ఉన్నారట. ఆదివారం పొద్దున్న దాకలా ఇక్కడే పడుకున్నాడు, ఇక్కడే ఉండు. ఆదివారం నైట్ ఉన్నాడు. సోమవారం పొద్దుటే ఒకవేళ భయం వేసి ఏమన్నా అయితే ఏమనుకున్నా ఏందో కానీ పొద్దుట మాత్రం ఆ అబ్బాయి లేపారట. పక్కన ఉన్న అబ్బాయి రోడ్ స్టడీ అవర్ పోదాము, గ్రౌండ్ పోదాము అంటే వస్తున్న పదండి అని చెప్పి తీసుకెళ్ళా లేడు, పేరుకి వచ్చేసి అది జరిగింది.
ఇక్కడ ఉన్నప్పుడు ప్రిన్సిపాల్ ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళు ఏమన్నారు?
ప్రిన్సిపాల్ లేదంటే ఇక్కడ మేము వచ్చి మూడు రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి సార్లు వాళ్ళు ప్రిన్సిపాల్ లేరు, స్టాఫ్ కూడా ఎవరు లేరు. పీడి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, రిసీవ్ చేసుకున్నాడు. ఇక ఇక్కడ నుండి మేము వచ్చేసరికి దరిదాపు స్టాఫ్ అయితే కూడా ఎవరు ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు నాకు స్టాఫ్ అయితే కనపడలేదు. నేను మూడున్నర నుండి నిన్న మూడు గంటలకు వచ్చి ఇక్కడ మూడున్నర నాలుగు గంటలకు ఇక్కడే ఉన్నాను.
ఇప్పుడు జరిగి వన్ టూ డేస్ అవుతుంది అన్నారు కదా, మరి దీని గురించి ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలిసిందా లేదా, అదేమన్నా చెప్పారా మీకు?
అవును, తెలిసే మీకు హౌస్ మాస్టర్ కిరణ్ సార్ మీకు ఫోన్ చేశారు కదా, మాకు మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారంటే Kiran sir house master phone చేసి వచ్చామని మేము.
ఇప్పుడు బాబు మామూలుగా ఎక్కడున్నాడు అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా, ఇట్లా వెళ్ళిండటనా, ఏం జరిగింది?
మాకు ఏమి ప్రేజ్ వచ్చినాక మిమ్మల్ని అడిగి మమ్మల్ని అడిగి మీ అబ్బాయి ఎక్కడికైనా పోయిండా ఏం చేయండి, నాకు ఫోన్ చేయలేడు, మా అబ్బాయి దగ్గర నా సెల్లు ఉంది కానీ అంటే ఆ అబ్బాయి మా సెల్లు కూడా ఫైనల్ ఇయర్ అబ్బాయి కొట్టినప్పుడే ఫైనల్ ఇయర్ అబ్బాయి తీసుకున్నాడు అంట. సరే ఒకవేళ మా అబ్బాయి దగ్గర సెల్లు ఉంచినట్టయితే దొరికేవాడు, మా అబ్బాయి దగ్గర సెల్లు లేకుండా కొట్టి కూడా ఫైనల్ ఇయర్ అబ్బాయిలే తీసుకున్నాడు.
ఇప్పుడు సార్ వాళ్ళు ప్రిన్సిపాల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి పీడీ కానీ వాళ్ళు ఏమంటున్నారు, సార్ వాళ్ళు ఏమంటున్నారు మీతో?
మిస్సింగ్ మిస్ అయ్యింది కాబట్టి మిస్సింగ్ లెటర్ పెడతామంటే నాతో అన్నారు. సరే మిస్సింగ్ లెటర్ పెడతాం కానీ ఇక్కడ జరిగింది ఏంది దాన్ని ఒకసారి సమాచారం నిన్న డైరె ఎవరు డైరెక్టర్ నిన్న ప్రిన్సిపాల్ లేడు, డైరెక్టర్ ఉన్నాడు. డైరెక్టర్ ఉన్న తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్ అబ్బాయి అన్నీ చెప్పిన తర్వాత అంతసేపు ఇంటర్ అబ్బాయిలు ఒప్పుకోలే. ఆ డిగ్రీ అబ్బాయి అందరినీ తీసి మొక్కలు తీసి పేర్లు తెలవు కదా అని మొక్కలను తీసి మొక్కలు పట్టుకొని వస్తా అంటే వారి నెంబర్ పట్టుకొచ్చినాక వాళ్ళప్పుడు నీకు నిజాయితీ కరెక్ట్గా ఒప్పుకున్నారు ఇది జరిగిందని.
Principal Sainik School. So Vajja Saivardhan first year విద్యార్థి మా పాఠశాల నుంచి అనుమతి లేకుండా వెళ్ళడం జరిగింది. సో వాస్తవానికి ఈ రెండు రోజులు గురుకులం నుంచి సిఓఈ ఎంట్రన్స్ పర్యవేక్షణ డ్యూటీ ఉండడం వల్ల నేను అందుబాటులో లేను. అయినప్పటికీ మా ఉపాధ్యాయ బృందం జరిగిన సంఘటన నాకు వివరించడం జరిగింది. వెంటనే తల్లిదండ్రులకు తెలియాల్సిందిగా అండ్ ఆ పిల్లగాన్ని ఆచూకీ కనుక్కోవాల్సిందిగా నేను సూచనలు చేస్తూ ఉన్నాను. సో తల్లిదండ్రులు మరియు మా ఉపాధ్యాయులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ శ్రమించి ఆ అబ్బాయిని గుర్తించలేని పరిస్థితిలో ఇవాళ ఉదయం నేను రాగానే ఖానాపూర్ ఎస్ఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. సో పంచనామా కార్యక్రమం ఎస్ఐ గారు వచ్చి పూర్తి చేశారు. సో ట్రేస్ అవుట్ కూడా మన సీసీ కెమెరాలో ఆరు పదికి విద్యార్థి వెళ్ళినట్టుగా గమనించడం జరిగింది. సో హోప్ఫుల్లీ అబ్బాయి దొరుకుతాడని ఆశిద్దాం. అయితే ఈ పిల్లోడు బర్త్డే సందర్భంగా కొద్దిగా మద్యం తీసుకొచ్చినట్టుగా మా అనుమతి లేకుండా ఆ పార్టీ జరిగినట్టుగా తెలిసింది. దాన్ని ఇంత మంచి సైనిక్ స్కూల్లో ఎందుకు చేశారనేటువంటి ఉద్దేశంతో ఒక డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థి ఆ అబ్బాయిలను మందలించడంతో పాటు కొట్టినట్లుగా నాకు తెలిసింది. సో తెల్లారి ఉపాధ్యాయ బృందం అందరూ వచ్చినప్పుడు అది అవమానంగా భావించి అబ్బాయి వెళ్ళి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో త్వరలోనే అబ్బాయి దొరకాలని ఆశిస్తున్నాను.